హాయ్ అండి, హలో అందరికీ. Welcome to my channel Renu's kitchen and lifestyle and more healthtips. ఈరోజు టాపిక్ అల్లం. ముందుగా మీరు చేయవలసింది నా వీడియోకి లైక్ కొట్టండి. శరీరం పనితీరులో తేడా వచ్చినా వారి బారిన పడిన వెంటనే గుర్తుకు వచ్చేది చిన్న మెడిసిన్. ప్రస్తుతం చిన్న పెద్ద వ్యాధులు అనే తేడా లేకుండా వ్యాధుల నుంచి ఉపశమనం కోసం ఎక్కువ అలోపతి మందులు ఆశ్రయిస్తున్నారు. అయితే సీజన్ వ్యాధులైతే జలుబు, దగ్గు, తేలికపాటి జ్వరం వంటి వాటితో తల తిరగటం వంటి ఇబ్బందులతో బాధపడుతుంటే మెడిసిన్స్ కోసం పరుగులు పెడుతున్నారు. అయితే వీటి స్థానంలో వంటింట్లోనే దొరికే వస్తువులకి దివ్య ఔషధాలు కూడా ఉన్నాయి. కొన్ని వంటగదిలో దొరికే పదార్థాలపై ఆధారపడవచ్చు. ఇవి మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. అటువంటి పదార్థాల్లో అల్లం ఒకటి. ఆయుర్వేద ప్రకారం అల్లం ఔషధం కనుక ఎవరైనా అల్లంతో రోజు ప్రారంభించవచ్చని నిపుణులు సలహా ఇస్తున్నారు. రోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో అల్లం ముక్క తింటే కలిగే లాభాల గురించి తెలుసుకుందాం. అల్లం ముక్క వివిధ కడుపు వ్యాధులను నయం చేస్తుంది. గర్భిణీ స్త్రీలు తరచుగా అల్లం వీటిని తీసుకుంటూ ఉంటారు. మరి ఈ అల్లం నీళ్ళల్లో వారికి పుట్టబోయే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. గ్యాస్, గుండెల మంట, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు నివారించవచ్చు. ఇలాంటి వాటికి అల్లం చాలా బాగా ఉపయోగపడుతుంది. కనుక ఎవరైనా జీర్ణ సమస్యలతో ఉంటే ఈ రోజు నుండి అల్లం తినడం ప్రారంభించండి. అల్లంలో శరీరాన్ని, మెదడును నిర్మించడంలో సహాయపడుతుంది. బహుళ పోషకాలు, బయోయాక్టివ్ పదార్థాలు కూడా ఉంటాయి. కనుక భారతీయుల వంటకాల్లో రోజువారీగా అల్లం వంటల్లో ఉపయోగిస్తారు. సో ఈ రోజు నుంచి మీరు అల్లం రసంతో రోజును ప్రారంభించాలి. Stay safe, stay healthy, stay fit. Thank you for watching my channel. Please do like, share, comment for more healthy tips. Me like నాకెంతో ముఖ్యం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆరోగ్యం పట్ల మరికొంత అవగాహన కలిగించడంలో మీ చేయూత కూడా నాకు అవసరం. టాపిక్తో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.